నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. సాధారణంగా బోన్స్ విషయంలో ఈ మధ్యన కేర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ, ఎలాంటి సప్లిమెంట్స్ ఎక్కువ అంటే మనకు తెలియకుండానే సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల అది కూడా డ్యామేజెస్కి గురవుతున్నాయి అనే విషయాలు ఈ మధ్యన బయటకు వస్తున్నాయి. అది కాక చిన్న వయసులోనే చాలా మందికి బోన్ సమస్యలు బాగా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు యాభై అరవై సమస్యలు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వస్తే ఇప్పుడు ఎర్లీ స్టేజ్లోనే బోన్కి సంబంధించిన సమస్యలు విపరీతంగా రావడం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇక ఇవన్నీ కాకపోతే ఎవరికైనా ఆ, దీర్ఘకాలిక జబ్బులు లైక్ బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా వీళ్ళకి బోన్ సమస్యలు, ఎముకల బలహీనత పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటో కూడా ఎవరికి సరిగ్గా అర్థం కావట్లేదు. అయితే ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఆ, కూలంకషంగా ప్రస మనం ఆ, ప్రశ్నిద్దాం. డాక్టర్ మనతో పాటు ఉన్నారు, ఆర్థోపెడిక్ సంబంధించిన డాక్టర్. ఆయన అడుగుదాం అసలు బోన్కి సంబంధించి అసలు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, ఒకరు వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి, తీసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలన్నీ కూడా డాక్టర్ని అడిగే తెలుసుకుందాం. మరి ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Pavan Kumar, M P T orthopaedic అలాగే physiotherapy, founder of Pavan health care. So డాక్టర్ని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, బీపీ కంట్రోల్లో లేకపోతే మామూలుగా వచ్చే సమస్యల కన్నా ఇంకా ఎటువంటి సమస్యలు, ముఖ్యంగా ఆ, అంటే ఆ, చాలా మందికి ఆర్థోపెడిక్స్ వాళ్ళకి కూడా బీపీ కంట్రోల్లో ఉంచాలని డాక్టర్స్ చెప్తున్నారు, ఇది నిజమేనా?
సరే, చాలామంది ఏమనుకుంటారు, బీపీ అనేది మోస్ట్లీ హార్ట్కే ఎఫెక్ట్ చేస్తుందని అనుకుంటారు. అసలు కాదు. బోన్ రిలేటెడ్ పెయిన్స్ చాలా చూస్తుంటాను నా క్లినిక్లో. ప్రతి ఒక్కరికి నేను హిస్టరీ సెకండరీ లైఫ్ స్టైల్ డిసీజ్లో పక్కా బీపీ షుగర్ ఉందంటే వాళ్ళకి బోన్ రిలేటెడ్ కండిషన్స్ తరచుగా చూస్తుంటాను అనమాట. మోస్ట్లీ నా దగ్గరకు వచ్చే వాళ్ళు నీ జాయింట్ కానీ, హిప్ జాయింట్ పెయిన్స్ కానీ, షోల్డర్ పెయిన్స్ కానీ వీళ్ళు వచ్చే వాళ్ళు వీళ్ళకి ఏంటంటే హై బీపీ ఏంటంటే వీళ్ళకి ఎక్స్క్రీషన్ నుంచి యూరిన్లో నుంచి ఎక్కువ శాతం కాల్షియం అనేది బయటికి వెళ్ళిపోతుంటుంది. వీళ్ళకి తెలీదు, ఎందుకంటే because of high blood sugar వల్ల వీళ్ళకి అంత త్వరగా ఈజీగా కాల్షియం అనేది ఉండదన్నమాట. సో ఎక్స్క్రీషన్ అయిపోతుంటుంది. ఎప్పుడైతే కాల్షియం ఎక్స్క్రీషన్ అయిందనుకోండి, మన బాడీలో ఎముకలకు కావాల్సింది కాల్షియం. అది ఎప్పుడైతే దాని న్యూట్రియంట్కి సరిపోక అంటే సరిపోక అంటే nine point two nine more than nine కంటే ఉండాల్సింది కాస్త నైన్ టు టెన్ బిట్వీన్లో ఉండాల్సింది calcium levels six five four ఇలా ఉంటుంది అనమాట. సో అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ హై బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే mostly because of long term diuretic medicines ఉంటాయి, అంటే బీపీ మెడిసిన్స్ ఉంటాయి అనుకోండి. ఆ గోళీలు తీసుకున్నా కూడా లో లో కాల్షియం లెవెల్స్ చూస్తూ ఉంటాం. అంటే బీపీ ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళలో కూడా కాల్షియం అనేది వాళ్ళకి అంత అబ్జార్ప్షన్ రేట్ కానీ ఉండదు అనమాట because of diuretic tablets వల్ల. నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్. వీళ్ళకి తెలియకుండానే ఎప్పుడు ఏదో ఒకటి ఇన్ఫ్లమేషన్ జరుగుతూనే ఉంటుంది. దానివల్ల ఈ బీపీ ఉండే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ బోన్ కానీ ఇవి కానీ వీక్ అవుతూ ఉంటుంది. ఇంకోటి bone mineral density, bone density కూడా వీళ్ళల్లో ఏముంటుందంటే చాలా వీక్గా స్లోగా ఉంటుంది. సో కంపారిటివ్లీ ఎలా అంటే ఒక బ్రిక్ ఒక వాల్ని తీసుకొని పింకర్ వా బ్రిక్స్ తీసేస్తే వాల్ ఎలా అయిపోతుందో సేమ్ వీళ్ళల్లో కూడా అంతే అనమాట. ఆ బోన్ మినరల్ డెన్సిటీ కూడా చాలా వీక్గా ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్ కూడా ఎక్కువే ఉంటుంది. సో వీళ్ళందరూ ఏం చేయాలంటే వీటి నుంచి రికవరీ చేయాలంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ కానీ, ఇప్పుడు కొత్త డ్రగ్స్ వచ్చాయి, డయూరిటిక్స్, కాల్షియంకి సంబంధం లేకుండా ఎఫెక్ట్ చేయకుండా కొన్ని టాబ్లెట్స్ ఉన్నాయని మీరు ప్రాపర్ ఆ డాక్టర్ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్తే వెళ్తుంటారో రాయించుకోవడము, లేకపోతే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా పాటించడం, వాకింగ్ చేసుకోవడము, strength training, resistance training importance ఇవ్వడము, సన్లైట్ ఎక్స్పోజర్ ఉండడం మార్నింగ్. వాకింగ్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే చెప్పులు లేకుండా నడిచేసి ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, అది రాంగ్. కొన్ని వామ్ టైప్ రిలేటెడ్ డిసీజ్ కూడా వస్తాయి. సో వాకింగ్కి డైట్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, వైటమిన్ డి పైన డిపెండ్ అవ్వండి, strength training, resistance training main key.
Right sir, thank you.
Thank you.
చూసారు కదండి, డాక్టర్ పవన్ గారు చాలా డీటెయిల్గా అన్ని విషయాలు చెప్పారు. సో మనకు బీపీ, షుగర్ ఇవి వీటి వల్ల ఎన్ని సమస్యలు వస్తాయో, దాన్ని కంట్రోల్ చేయకపోతే వీటిని ఎలా అధిగమించాలో అనే టిప్స్ కూడా చెప్పారు. అంతేకాకుండా బోన్కి ఎటువంటి చిన్న సమస్య వచ్చినా కూడా ముందుగానే మనం ఆ, జాగ్రత్త పడితే, అంటే వ్యాధి నివారణ అనేది ఆ, మనం ముందుగానే మనం జాగ్రత్త పడినట్లయితే ముదరకు ముందే మనకి ఇది, ఆ, త్వరగా సొల్యూషన్ వచ్చే విషయాలు కూడా మనకి చాలా క్లియర్గా చెప్పారు. సో ఇంకా మీకు దీనికి సంబంధించిన ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో డాక్టర్ గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో చూస్తూనే ఉండండి ఆర్టీవీ health. నమస్కారం.